జూబ్లీహిల్స్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారాయి. ఇప్పటికే గెలుస్తామో గెలవమో ప్రజల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. మరి ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సరైనటువంటి క్యాండిడేట్ని పెట్టకపోతే చిత్తు చిత్తుగా ఓడిపోయే అవకాశాలు ఉంటాయంటూ కూడా వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా అంతర్గతంగా కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది ఆస్పిరెంట్స్ ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా టికెట్ నాదే అంటే నాదంటూ కూడా వాళ్ళంతా కూడా బహిరంగంగా మరి ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. చాలా చోట్లలో కూడా ఫ్లెక్సీలు కూడా మరి పో పోస్టింగ్ చేసినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక ఈ నేపథ్యంలో మరి నిన్న అంజన్ కుమార్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఏదైతే పొన్నం ప్రభాకర్ సంబంధించి ఆయన మీద చాలా దారుణంగా వ్యాఖ్యలు చేసారు, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. పొన్నం ఎవరు నాకు చెప్పేది, ప్రభాకర్ కంటే నేనే సీనియర్, టికెట్ ఇచ్చేది హైకమాండ్ అయినా కాదు, ఒకే కుటుంబంలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, నా కొడుకు ఎంపీ అయితే నాకు టికెట్ ఇవ్వరా, కాంగ్రెస్ నేత అంజన్ కుమార్ యాదవ్ కామెంట్స్. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ ఆ పార్టీ నేతలను ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే పలుమార్లు సొంత పార్టీ నేతలపై విమర్శలు చేశారు. ఆయన సొంత పార్టీ నేతలపై గతంలో రేవంత్ రెడ్డి మీద చేసిండు, ఆ తర్వాత దానం నాగేందర్ మీద చేసిండు, ప్రజెంటు పొన్నం ప్రభాకర్ సంబంధించి ఆయన మీద కూడా మరి కామెంట్స్ చేసిండు. ఇక గతంలో ఏం కామెంట్స్ చేసిండు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి నాయకులు ఇతర సామాజిక వర్గాలకు చెందినటువంటి ఏదైతే నాయకులను ఎదగనీయడం లేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత దానం నాగేందర్ సంబంధించి మరి ఓడిపోయే వ్యక్తికి టికెట్ ఎలా ఇస్తారని విమర్శలు చేశారు. అప్పుడున్నటువంటి ఎలక్షన్లో దానం నాగేందర్ను ఎంపీగా వీళ్ళు ప్రపోజల్ పెడితే ఓడిపోయే వ్యక్తికి మీరు ఎంపీ టికెట్ ఎట్లా ఇస్తారని కూడా దానం నాగేందర్ను ఉద్దేశించి కూడా ఆ రోజు వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంటు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్పై హాట్ కామెంట్స్ చేశారు. అయితే అంజన్ కుమార్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని యోచిస్తున్నాడు. ఆయన మొదటి నుంచి చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం టికెట్ నాదే, నా కొడుకు ఎంపీ అయినంత మాత్రాన నాకు టికెట్ ఇవ్వకపోవడం అనేది జరగదు, ఖచ్చితంగా టికెట్ నాకే ఇస్తారు, హైకమాండ్ దృష్టిలో నేనుంటా నేనున్నా అంటూ కూడా ఆయన అనేక సందర్భాలు చెప్పిండు. మరి ఈ క్రమంలో పొన్నం ప్రభాకర్ కంటే తానే సీనియర్ అని అంజన్ కుమార్ యాదవ్ అన్నారు. జూబ్లీహిల్స్ టికెట్ హైకమాండ్ నిర్ణయిస్తుంది, పొన్నం ప్రభాకర్ కాదని వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి టికెట్ హైకమాండ్ నిర్ణయిస్తుంది, పొన్నం ప్రభాకర్ నిర్ణయించడు, ఆయన కేవలం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మాత్రమే అని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఒకే కుటుంబంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎంతోమంది ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన భార్య పద్మావతి, కోమటిరెడ్డి బ్రదర్స్, మల్లు భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం, ఆయన అన్న మల్లు రవి ఎంపీ, వివేక్ మంత్రి, ఆయన కొడుకు ఎంపీ, ఆయన అన్న ఎమ్మెల్యే. అంటే ఒక కుటుంబంలో ఒకసారి చూస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, ఆయన ఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు, ఆయన భార్య పద్మావతి ఎమ్మెల్యేగా ఉన్నది. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు, ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ తర్వాత ఏదైతే మంత్రి వివేకు, ఆయన తనయుడు, ఆయన కొడుకు ఎంపీగా ఉన్నాడు, ఆయన సోదరుడు వినోద్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒకే కుటుంబంలో ఇలా మరి టికెట్లు ఇస్తూ ఉన్నారు, నాకెందుకు టికెట్ ఇవ్వరంటూ కూడా ఆయన అడుగుతూ ఉన్నాడు. ఇక ఇలా కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు, నా కొడుకు ఎంపీ అయితే నాకు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇవ్వరు అని అంజన్ కుమార్ అంజన్ కుమార్ యాదవ్ ప్రశ్నించారు. ఇక కాగా ఎక్కడి నుంచి ఎవరిని పోటీలో నిలబెట్టాలని పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. మరోవైపు ఆశావాహులు ఇప్పటికే ప్రచారం నిర్వహించారు, తమకే టికెట్ వస్తుందని ఆశిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల్లో వారికి ఓటు వేసి గెలిపించాలని కోరుతూ పార్టీకి సంబంధం లేకుండా సొంతంగా హామీలు కూడా కురిపిస్తున్నారు. తన టికెట్ వస్ తనకే టికెట్ వస్తుందని అంజన్ కుమార్ యాదవ్ ముమ్మరంగా ప్రచారం చేసుకుంటున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నియోజకవర్గ వ్యాప్తంగా అంజన్ కుమార్ కటౌట్లు ఏర్పాటు చేశారు. ఆయన అనుచరులు ఇంటింటికి తిరిగి ఆ అభ్యర్థి అంజన్ కుమార్ యాదవ్ అని ప్రచారం చేసిన సంగతి కూడా తెలిసిందే. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అంజన్ కుమార్ యాదవ్ చాలా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. అక్కడ పెద్ద పెద్ద కటౌట్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆయనకు సంబంధించిన అనుచరులంతా కూడా ఇల్లు తిరిగి అంజన్ కుమారే ఫైనల్ అయిపోయిండు, ఆయననే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఖచ్చితంగా ఆయనకే ఓటేయాలంటూ కూడా వాళ్ళు ఇంటింటి గడప గడప దిగి ప్రచార పనిలో భాగంగా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇక ఏదైతే మరి గతంలో ఎంఐఎం పార్టీలో ఉన్నాడు, ఆ తర్వాత స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి ఏదైతే నవీన్ కుమార్ యాదవ్ కూడా టికెట్ నాదే అని ధీమా వ్యక్త వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ టికెట్ నాదే అంటూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా హైదరాబాద్ నగరానికి మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ కూడా చాలా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిండు. ఇక్కడ టికెట్ నాదే అంటూ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో టికెట్ నాదే అని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా మాజీ క్రికెటర్ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిండు, ఓడిపోయిండు, ఇప్పుడు మళ్ళీ టికెట్ నాదే అంటూ కూడా ఆయన కూడా చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు మాజీ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గం టికెట్ నాదే, ఆ తర్వాత మంత్రి అవడమే లేట్ అంటూ కూడా ఆయన జోరుగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటి వరకు ఏ అభ్యర్థిని కూడా సార్ట్అవుట్ చేయలేదు, ఏ అభ్యర్థిని పెడితే బాగుంటుంది అంటూ కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. కాకపోతే పొన్నం ప్రభాకర్ సంబంధించి గతంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నవీన్ కుమార్ యాదవ్ అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసి, ఈ నేపథ్యంలో అంజన్ కుమార్ యాదవ్ ఆయనకు సంబంధం లేదు, ఆయనగా టికెట్ ఇక్కడ నిర్ణయించేది హైకమాండ్ నిర్ణయిస్తుందని అంజన్ కుమార్ యాదవ్ కూడా చెప్పిండు. అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి నేతలు, ఇతర నేతలు కూడా కొంతమంది కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నారు. టికెట్ నాకు ఇవ్వాలి, ఖచ్చితంగా అన్ని విధాలుగా చూసుకుంటే నేనే అర్హుడిని అంటూ కూడా వాళ్ళు కూడా బయటకు వస్తూ ఉన్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది. మరి ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అసలు క్యాండిడేట్ని ఎవరు ఇవ్వాలనేది కూడా డిక్లరేషన్ డిక్లేర్ చేయలేకపోతుంది, ఎవరిని ప్రకటించలేకపోతుంది. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఇస్తానటువంటి హామీలు అమలు చేయలేదు. అదేవిధంగా హైడ్రాని నగరంలో చాలా ఏరియాలో మరి పేదల ఇల్లు కూలగొట్టింది. బోరబండలో కూడా ఏదైతే మరి చిరు వ్యాపారస్తుల షాపులు కూడా పూర్తి మొత్తంలో ధ్వంసం చేసింది. కాబట్టి కొద్దిగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏ క్యాండిడేట్ని తీసుకుంటే బీఆర్ఎస్ని బీట్ చేయగలుగుతుందని ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇప్పటికే పలు సర్వేలు కూడా అక్కడ సర్వేలు నిర్వహిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని కూడా నిర్వహిస్తూ ఉన్నది. ఇక ఇక్కడ ఏదైతే అంజన్ కుమార్ యాదవ్ ఏదైతే వ్యాఖ్యలు చేసిండో ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైనటువంటి అలజడి మరి జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకవేళ అంజన్ కుమార్ కనుక టికెట్ ఇవ్వకపోతే ఏ విధంగా ఉంటుంది, లేకపోతే నవీన్ కుమార్ యాదవ్ టికెట్ ఇవ్వకపోతే ఏ విధంగా ఉంటుంది, ఎట్లాగూ గెలుస్తామో గెలవో పక్కన పెడితే పార్టీకి నష్టం జరిగే అవకాశాలు ఏమన్నా ఉంటాయని కూడా వాళ్ళు విస్తృతంగా కూడా మరి చర్చలు జరుపుకున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది.